చికెన్ ట్వైస్ ఇస్తారా వీక్లీ?
Weekly sir, Monday, Sunday, Tuesday sir.
ఎన్ని? Tuesday. ఎన్ని గ్రామ్స్?
100 grams వస్తుంది సార్.
ఎవరు ట్రైబల్ హెడ్ ఎక్కడ?
సార్.
ఎట్లా అండి? జీవో నెంబర్ 8 కదా ఉందే మీ దగ్గర? జీవో నెంబర్ 8 తీసుకురా ఒకసారి. అంతేనండి, 100 గ్రామ్సా per day?
45 grams sir per day. మనము 6 డేస్ లెక్క వేసుకుని 3 days 3 days sir, 7 days day to day 280 వస్తుంది సార్.
6 days కాదు, 7 డేస్ లేండి. వారానికి 7 రోజులు. 7 రోజులకి ఎన్ని గ్రాములు వస్తుంది? 315 గ్రాములు వస్తుంది. 2 సార్లు చికెన్ ఇచ్చేటప్పుడు ఎంత పెట్టాలి?
140
157.5 గ్రాము పెట్టాలండి. 100 గ్రాములు కాదు, 157.5 గ్రాము మనము ఒక స్టూడెంట్కు చికెన్ ఇవ్వాలా. 100 గ్రాములు పెడతామని మీ ప్రిన్సిపాల్ గారు చెప్తే నేను ఎట్లా యాక్సెప్ట్ చేయాలా? ఎందుకు ఆ జీవో వేయడం పని లేక వాళ్ళు రేపు అడగమంటారా పోయి?
లేదు సార్.
మీ హెడ్, మీ ట్రైబల్ హెడ్ ఎవరే? భారతి మేడం. ఆమెకు చెప్తాం, లేదండి మీరు మెను చించాడు పడేయండి చెత్తబుట్టలో. ఒక గవర్నమెంట్ ఒక జీవో ఇచ్చినాక, ఒక సిస్టమ్ అయినాక, ఆ సిస్టమ్ ఇంతకుముందు అంటే కలెక్టర్ వైజ్ ఉండేది. మీరు కలెక్టర్ రెగ్యులేటరీ కమిటీకి చైర్మన్గా ఉన్నాడు, ఆయన ఏదన్నా కొంచెం మార్చేదానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఒకటే జీవో, ఏపీ స్టేట్ అంతా జీవో ఎంఎస్ నెంబర్ 8 అదే ఫాలో అవుతున్నాము, అవ్వాలి.